హాయ్ అండి. ఈరోజైతే మేము పొద్దున్నే లేచి విజయవాడ వెళ్ళాలని అనుకున్నాము. కానీ విజయవాడ వెళ్ళడానికి ఈరోజు రీజన్ ఉంది. మా బాబు బర్త్డే అని వెళ్దాం అనుకున్నాము. అందుకే ఎర్లీగా లేచి రెడీ అయిపోయి ఎప్పుడు కారు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. యాక్చువల్గా అయితే బస్కే వెళ్ళేది ఎప్పుడు. బస్కి అయితే ఇట్లా చాలా లేట్ అయిపోతుంది. పిల్లల్ని తీసుకొని అటు ఇటు వెళ్ళాలనేసి మేమైతే కార్ తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది. ఇక కార్ తీసుకొని వెళ్ళాలి కాబట్టి రెంట్ అయితే రెంట్ గురించి మేము అప్పుడు ఆలోచించలేదు. బస్కి అయితే తక్కువగా పడుతుంది కానీ కార్కి అయితే ఎక్కువగానే పడుతుంది. కార్ అయితే మాకు తెలిసిన వాళ్ళది, మేము డీజిల్ పోయించుకునేటట్టు మాట్లాడుకొని తీసుకొని వెళ్ళాము. కిట్టు అయితే రెడీ అయిపోయాడు. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాడు కార్ కోసం. బ్యాగ్ తీసుకొని కార్ కోసం మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తుంటే అప్పుడైతే కార్ అయితే వచ్చేసింది. మేము వచ్చేసినాం. వాళ్ళైతే లేట్గా లేసారంట. మనకేమో మా అలారం మోగలేదు, అందుకే మాకు లేట్ అయ్యింది అని అనేసి వాళ్ళు అన్నారు. సరేలే చేసేదేం లేదు కదా, ఇంకా ఏం చేస్తామనేసి ఇప్పుడైతే మేమైతే బయలుదేరిపోయాం. కారు వచ్చినప్పుడైతే వాడి ఆనందం కాదు ఆనందం, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే లక్కీని చూడక చాలా రోజులు అవుతుంది. బర్త్డే వంక పెట్టుకొని మేమైతే వెళ్ళాలనుకున్నాము. అంతకుముందు లాస్ట్ ఇయర్ బర్త్డే అయితే మేము సెలబ్రేట్ చేయలేదు. ఎందుకంటే తీసుకొచ్చేటందుకు పెద్ద టైం ఏం లేదు మాకు, టెన్ డేస్లోనే వచ్చేసేస్తారు కాబట్టి ఎందుకులే మమ్మీ ఏమొద్దు అన్న ఉద్దేశంతో ఉండే. కానీ ప్రతి సంవత్సరం ఇలాగే బర్త్డే అయితే డిలే చేయడం నాకు ఇష్టం లేకుంటుండే. ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్దాం అనుకున్నాం. ఇదైతే మా నేరేడుచర్ల సెంటర్ చూసారు కదా, మేమైతే నేరేడుచర్లకు వచ్చేసాం. కార్లో అయితే త్వరగా వెళ్ళి రావచ్చు, బస్సు అయితే లేట్ అయిపోతుంది చాలా. కానీ పిల్లలతో స్పెండ్ చేయాలంటే కార్లోనే వెళ్ళాలి. అదే మరి మరి బర్త్డే కంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. కేక్ అని అవన్నీ అన్నీ తీసుకోవాలి కాబట్టి. యాక్చువల్గా అయితే మేము డ్రెస్ అక్కడనే తీసేసుకున్నాం విజయవాడ బస్ స్టాండ్లో. బాగుంది అనేసి ఇద్దరికి చెరొక షర్ట్ తీసుకుంది మా ఫ్రెండ్. మా వదిన వాళ్ళ బాబు అక్కడనే ఉంటాడు. అంటే రిలేటివ్ కాదు కానీ అంతకంటే కొంచెం బాగా వాళ్ళ బాబు వాళ్ళ బాబు ఒక స్కూల్లో చదువుకురు కాబట్టి మేము అట్లా పిలుస్తాను నేను. వాడైతే గున్నుగాడు, రిషి వాళ్ళ తమ్ముడు. వాడు వీడు కూర్చొని వెనకాల సీట్లో ఒకటే అల్లరి చేస్తున్నారు. వాళ్ళు విజయవాడ వెళ్తున్నామన్న హ్యాపీ అయితే ఫుల్గా ఉంది. వాడైతే అన్నయ్యని చూడాలని, వీడైతే వీడైతే తమ్ముని చూడాలని ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మేము కూడా హ్యాపీగానే ఉన్నాం, ఎందుకంటే చాలా రోజులైంది పిల్లల్ని చూడక. సంక్రాంతికి చూశాను, సంక్రాంతికి చూసాం కాబట్టి ఇప్పుడు చాలా రోజులైంది. రోజైతే డైలీ ఫోన్లో మాట్లాడతారు, వాళ్ళకి కార్డు ఫెసిలిటీ ఉంది, ఫోన్లో మాట్లాడతారు. కానీ మేమైతే ఫోన్లో మాట్లాడిన బాబుని చూస్తే మాత్రం ఆ సంతోషం వేరే ఉంటుంది కదా. అందుకే అనేసి మేమైతే బాబుని చూడడానికైతే స్టార్ట్ అయిపోయాము. దాదాపు దగ్గరకైతే దగ్గరకంటే ఓ ఇంకా మేము రావాలంటే హుజూర్ నగర్ దాటాలి, నెక్స్ట్ వచ్చేసి అదంతా దాటాలి కాబట్టి. కానీ ఇంతకుముందుకు బర్త్డేస్ అంటే ఏం సెలబ్రేట్ చేసేవాళ్ళు చెప్పండి? మనకైతే ఏమంత సెలబ్రేషన్స్ అయితే ఏం ఉండేవి కాదు. ఇదైతే హుజూర్ నగర్కి అయితే వచ్చేసాం మేము. ఇప్పుడు హుజూర్ నగర్కి అయితే లోపలికి వెళ్తే పాత బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడి నుంచి ఎర్రవరం అనే ఊరు ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వెలిసింది కదా, అటుపక్కకి వెళ్తే ఎర్రవరము, ఇటు వెళ్తే కోదాడ. కోదాడ నుంచి అయితే మాకు డైరెక్ట్ బస్సు ఉంది, కానీ మేమైతే బస్సులో వెళ్ళటం లేదు కదా, కార్లో అయితే వెళ్తున్నాము. ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంతో మేమైతే కోదాడకు కూడా వచ్చేసాం. దా దగ్గరికే వచ్చేసాం కోదాడకి. కోదాడలో నుంచి అక్కడనైతే మేము ఎక్కడైనా టిఫిన్ చేయాలా అని అని ఆలోచిస్తున్నప్పుడు కోదాడకైతే వచ్చేసాం. చూసారు కదా, కోదాడ నుంచి ఇక స్ట్రైట్గా ఫ్లైఓవర్ అయితే వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్తేనేమో బస్ స్టాండ్ ఉంటుంది, కానీ మనకు అవసరం లేదు. డైరెక్ట్ చూసారు కదా గోడల మీద ఎంత బాగా వేశారో, చాలా బాగా అనిపించింది నాకు కూడా. మంచిగా ప్రతి ఒక్కటి మన సాంప్రదాయాలు అవపడేటట్టు వేశారు, దాదాపు అయితే వేశారు. మేమైతే ఫ్లైఓవర్ పైకి అయితే ఎక్కాలి, హైవే మీదకి ఎక్కి వెళ్ళిపోవటమే. అప్పట్లో బర్త్డేలు అంటే ఏముండేదండి, ఇక అప్పుడు ఓన్లీ ఒక ఫ్రాక్ ఒక డ్రెస్ కొనియటమే మా వరకు అయితే సరిపోయేది. కానీ ఇప్పుడు పిల్లలకు బర్త్డే అంటే ఫ్రెండ్స్కి చాక్లెట్లని, కారా అని అన్నీ కొనియాలి. ఇప్పుడు ఖచ్చితంగా ఒక ఐదు వేలు దగ్గర పెట్టుకుంటే కానీ మనకైతే ముందర నడవదు ఏదైనా. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకే ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. అప్పుడు ఎవరు ఇచ్చారండి అంతగానం మనకు? ఎవరు ఇవ్వలే కదా. మనం ఇప్పుడు పిల్లలకైతే వాళ్ళ కోసమే కదా ఇదంతా చేసేది అన్న ఉద్దేశంతో అయితే మనం ఇస్తే మేమైతే పెట్రోల్ కొట్టించాము. ఇక్కడైతే ముందర వెళ్తే అంతకుముందు కార్ అయితే తిరుపతి వెళ్ళొచ్చిందంట, పెట్రోల్ ఉంది అని, కానీ మళ్ళీ మధ్యలో వెళ్తే ఇబ్బంది అవుతుంది అనేసి మేమైతే ఇక్కడ కొట్టించామని చెప్పాము. ముందర అంతకుముందు ఒకసారి ఇట్లనే పెట్రోల్ లేదు అని అనేసి మేము టెన్షన్ పడ్డాము, అందుకే ఇదంతా జరిగింది. ఇక్కడ చూసారు కదా ఫ్లాగ్ ఎంత బాగా ఉందో చూడండి. ఏదో ఒకటి తెలియజేయడానికి ఇక్కడ ఫ్లాగ్ ఉన్నట్టుంది. అక్కడ ఏరియా ఏంటో అయితే నాకు తెలియదు. ఆ ఫ్లాగ్ని చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా మన జాతీయతను, మన ఇండియా యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి ఈ ఫ్లాగ్ని ఇక్కడ ఎగిరేశారు అనుకుంటున్నాను. మేము దగ్గరకు వచ్చి ఇక్కడికైతే ఇక్కడ టిఫిన్ చేసే టైం వచ్చేసింది కదా, మరి ఏం చేస్తాం, కారు తెచ్చుకున్నాం కదా. మామూలుగా కారులోకి వెళ్తే బస్ స్టాండ్లో తింటాం, కానీ బస్సుకి వెళ్తే ఇక్కడ మాత్రం మన గొప్పతనం చూపించడానికి మరి ఈ ఫుడ్ ప్లాజా దగ్గర దిగాము. మరి గొప్పతనానికి తగ్గట్టుగానే ఆర్డర్ కూడా ఉంటుంది కదా. ఇంకా చూడండి లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుందో. వీడు గున్నుగాడైతే అటు ఇటు తిరుగుతున్నాడు. ఇక లోపలికి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. బిల్లు చూసి కూడా మారుమోగాల్సిందే. బిల్ కౌంటర్ ఇక్కడ అంటే అవసరం లేదండి, మీరు లోపలికి వెళ్ళి కూర్చోండి, వాళ్ళే వచ్చి బిల్ తీసుకుంటారు అని అన్నారు. సరేలే అనేసి లోపలికి వెళ్ళి అయితే కూర్చుందామని మేమైతే బయలుదేరి అయిపోయి స్టార్ట్ అయిపోయి దాంట్లో కూర్చున్నాము. కూర్చున్నాక ఇక్కడనైతే జ్యూస్ కౌంటర్ ఉంది, ఇటు సైడ్ అయితే టీ, ఇటు టీ కౌంటర్ ఉంది. బాబు అయితే బిల్లు వేరే అంట, ఎక్వేరియం చూడండి. ఏదైనా దాని హంగును బట్టే మనకు బిల్లును కూడా వేస్తారండి, అంత బాగా. ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి కదా. ఎక్వేరియం అయితే కొన్ని కొన్ని వాటిలలో అలానే ఉంటుంది. మనల్ని అట్రాక్ట్ చేయడానికి, మనల్ని దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి సో మంచిగా పెడతారు. అది ఉండటం కూడా వాస్తు ప్రకారం మంచిదే అని అంటారు. మేమైతే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టాం. ఒకళ్ళకి మసాలా దోశ అని, వడ అని, పూరి అని, ఎవరికి ఏది కావాలనో అదైతే ఆర్డర్ పెట్టారు. మా కిట్టు అయితే ఆ సోఫా మీద కూర్చొని వాడైతే ఎప్పుడు పూరి పూరి అంటాడు. మేమైతే ఆర్డర్ పెట్టాం.
గున్ను బాబు కంట పూరి కావాలంట. వాడు తినడు, ఏం తినడు, కానీ తిన్నట్టే యాక్షన్ చేస్తాడు వాడు. మసాలా వడ అండ్ పూరి అండ్ వచ్చేసింది. మావైతే లేట్గా వచ్చేసాయి. దాంట్లోకి సాంబార్, చట్నీ, కారం పొడి, అల్లం అవన్నీ ఇచ్చారండి. వాటర్ బాటిల్ కావాలన్నారు. ఇప్పటికీ ఇది బిల్లు వాసిపోతుంటే ఇంకా వాటర్ బాటిల్ కూడా కావాలన్నా అని అడిగారు. వద్దని మేము చెప్పేసాం. ఏమొద్దులేండి అని అని అన్నారు. ఎక్స్ట్రా చట్నీ అవన్నీ ఇచ్చారు. రెండు, ఒకటి మసాలా దోశ, ఒక ఆనియన్ దోశ తినేసి అయితే బయటకు వెళ్ళిపోయాం. ఒక కాఫీ కూడా తాగాం. అదైతే నేను రికార్డ్ చేయలేదు. చూసారు కదా, ఇప్పుడైతే మనదైతే ఈ కార్ అయితే ఎర్టిగా కారు, ఎయిట్ సీటర్ ఉంది ఈ కారు. మా వాడొకట పొద్దున్నే కావాలంట పెప్సీ, అందుకే ఇది ఎందుకు చేసిండు నాకు అర్థం కాలేదు. వాడు పొద్దున్నే పెప్సీ ఏందిరా నాయన అనుకున్నాను మేము, కానీ వాడు చేసే అల్లరి, వాడు అడిగిందంటే ఖచ్చితంగా కొనియాల్సిందే. చూసారు కదా కార్లు, మన హంగుకు పొంగుకు పోయి మంచిగా డబ్బులు అయితే వదిలించుకున్నాం. మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడైతే ఏదో గుడి ఉందండి. ఈ గుడి ఏంటి అనేది నాకు తెలియదు. ఎన్నిసార్లు వెళ్ళాను కానీ నేనైతే ఆ గుట్ట మీద గుడి ఏంటి అని అనేది అయితే చూడలేదు ఎప్పుడైనా. ఎక్కడ దాకా ఆ గుడి ఏంటి, ఏ దేవుడిది అని అయితే చూ అక్కడ ఏముందనేది చూడలేదు. ఇంకా బర్త్డే విషయానికి వస్తే వాళ్ళ ఫ్రెండ్స్ తోటే పార్టీ చేసుకోవాలంట. అందుకే ఇక్కడ రోడ్డు మీద కూడా చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ అవన్నీ పెట్టారు. మన హైదరాబాద్ వెళ్తుంటే ఇక్కడ మూసి కూడా ఉంది చూడండి. ఈ మూసి వాటర్ మొత్తం అసలు ఇప్పుడు వాటర్ లేవు కాబట్టి అట్లా ఎడారిలాగా అవుపడుతుందండి. ఎంత అదిగా అవుపడుతుందో చూడండి. ఇక్కడైతే టోల్ గేట్ ఉంది. టోల్ గేట్ ప్రతి దగ్గర ఉన్నది. చెకింగ్ కూడా జరుగుతుంది. మేము వెళ్ళినప్పుడు అప్పటికి కూడా ఎలక్షన్ కోడ్ పడిపోయింది. అప్పటి నుంచే ఇక్కడైతే హ్యాష్ ట్యాగ్ చూపించగానే ఎమ్మటే అదైతే గేట్ అయితే ఓపెన్ అయిపోయింది. మేమైతే వెళ్ళిపోయాం, ఫాస్ట్గానే వెళ్ళాము. ఇంతకుముందుకైతే బోట్ తీసుకొని మనీ ఇచ్చి టికెట్ తీసుకొని అవన్నీ రిసిప్ట్ తీసుకొని ప్రాసెస్ జరిగేది. కానీ ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ అనేది ఒకటి fast tag, fast tag hash tag రెండో ఏట్లో ఒకటైతే వచ్చింది. దానివల్లనైతే ఫాస్ట్గా అయిపోతే మనదైతే జరిగిపోతుంది. ఫాస్ట్గా అయితే అయిపోయింది. ఈ దేవాలయం చూసిరా, ఇది ఎక్కడనో మరి నాకైతే ఇది ఈ టెంపుల్ పేరు ఏంటిదో తెలియదండి. ఇది విజయవాడ పోయే రూట్లోనే ఉంది. ఎన్నోసార్లు చూసినా కానీ మొత్తం గోల్డ్ తోటి తీసినట్టు ఎంత బాగుందంటే అసలు నిజంగా అసలు మొత్తం గోల్డ్ తోటి చెక్కినట్టే ఉంది. దాని పేరు ఏంటో మీకు ఒకవేళ తెలిస్తే నాకైతే కామెంట్లో చెప్పండి. నాకైతే అసలు ఆ టెంపుల్ ఏంటిదో అనేది సరిగ్గా తెలియదు. బయట కూడా ఎక్కడ కూడా ఈ టెంపుల్ పేరు రాసిలేదు. ఎన్నిసార్లు వెళ్ళినా కానీ దానిపైన ఏముందని చదువుదామంటే అక్కడ ఆర్చ్ లాగా ఏం లేదు. చూసారు కదా, వచ్చేసారండి ఈ ఆంజనేయ స్వామిని చూసారు కదా. మీకు అందరికీ ఎందుకు బాధ, నేనున్నాను అని అన్నట్టు ఎప్పుడు ధైర్యం చెప్తూనే ఉంటాడు ఈ అంజన్న మనకు. ఆయన చెప్పే ధైర్యమే మనకు ఎంతో అండనిస్తుంది. ఆయనను చూడంగానే నేనున్నాను కదా అని మనల్ని అయితే ఆశీర్వదిస్తున్నట్టే ఉంటుంది. ఎన్నో మనసులో బాధలున్నా ఆ దేవుణ్ణి చూసినప్పుడు అన్నీ తొలగిపోతాయండి. అసలు అంత బాగా ఎంత ఒక వన్ కిలోమీటర్ దాకా ఆయన్ని చూస్తూనే ఉండాలనిపిస్తుందండి. అసలు అంత బాగుంటుంది. అసలు అసలు ఆ దేవుణ్ణి చూస్తే మనకెంతో ధైర్యం చెప్తాడు ఆ దేవుడు.
చూసినప్పుడే, ఆయన చూసినప్పుడే మనకైతే మన కొండంత బలం వచ్చినట్టే ఉంటుంది. ఎన్ని టెన్షన్స్ అయినా మర్చిపోవచ్చు. అటైతే అటు ఇప్పుడు నేను చూపించిన సైడ్ అయితే అటు భద్రాచలం రూట్ అండి. మేమైతే విజయవాడలోకి అయితే ఎంటర్ అయిపోయాము. భద్రాచలం రూట్ అటుపక్కకు ఉంటుంది. బస్సెస్ అన్నీ అవుట్స్కర్ట్స్ నుంచి వెళ్ళిపోతాయి. ఇటు సైడ్ వస్తేనేమో కోదాడ వస్తుంది. మాకు వెళ్ళేటప్పుడు అయితే ట్రాఫిక్ బాగానే జామ్ అవుతుంది, జామ్ అయ్యింది. మేము వెళ్ళిన రోజు సండేనే కానీ ట్రాఫిక్ ఎందుకో బాగా జామ్ అయిపోయిందండి. యాక్చువల్గా అయితే మండే, ట్యూస్డే వర్కింగ్ డేస్ అయితే జామ్ అవుతుంది. కానీ మేము వెళ్ళినప్పుడు అయితే ఇలా జామ్ అయిపోయింది. చూసారు కదండి కార్స్ అయితే ఎలా ఉన్నాయో. విజయవాడలో కానీ ఎన్ని, అది కూడా అక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియా లాగానే ఉంటుందండి. ఎప్పుడు ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది. మొత్తం ఇక్కడైతే రోడ్డు మీద మన హైదరాబాద్లో ఎలా వేశారో ఆంధ్రాలో కూడా ఇలా రోడ్డు మీదనైతే ఈ కాగితం పూలు వేశారు. చూస్తుందుకైతే ఏదో పూలవనం దగ్గరనే ఉన్నట్టు, పూలవనం మనల్ని ఆహ్వానిస్తుంది విజయవాడకు అన్నట్టు ఉంటుందండి. బిల్డింగ్స్ కూడా రోడ్డు పక్కనే అసలు మనం హైదరాబాద్కి ఏమాత్రం తీసిపోనట్టు అవుపడేది నాకు. పోయినప్పుడల్లా అలా చూస్తూనే ఉంటాను. మనది మనది ఎక్కువ కొంచెం పెద్దగా ఉంటుంది, వీళ్ళదేమో కొంచెం చిన్నగా అనిపిస్తుంది నాకు. కానీ ఇక్కడ కూడా ట్రాఫిక్ కూడా ఏం తక్కువగా ఉండదు. చూసారు కదండి ఎన్ని బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. మనమైతే ఇక్కడ గుట్ట మీద ఇండ్లు చూసారు అసలు నిజంగా. ఇంతకుముందుకు వీడియోలో కూడా చెప్పాను కదా, మొత్తం గుట్ట అంతా పెట్టేశారండి. ఇంకా మనమైతే ఇటు సైడ్ చూస్తేనేమో మన కృష్ణమ్మ, అటు బోట్ ఏరియా కూడా ఉంది. మేము వెళ్ళాం కానీ బోట్ ఏరియా ఎప్పుడు బోట్ అయితే ఎక్కలేదు. అది ఎక్కడనేది నాకు సరిగ్గా తెలియక మేమైతే వెళ్ళలేదు. అంత టైం ఉండదు. కార్ తీసుకొని వెళ్ళినప్పుడే మనకు ఆ టైం అయితే దొరుకుతుంది. కార్లో నుంచి మనకు దుర్గమ్మ గుడి ఎక్కడ సరిగ్గా అవుపడదు, కానీ బస్లో నుంచి అయితే చాలా బాగా దాని ఆ అమ్మవారి వ్యూ అయితే మనకు అవుపడుతుంది. పోయేటప్పుడు అయితే దండం పెట్టుకుంటాను చెప్పాను కదా, మాకు అలవాటే, అమ్మకి అలవాటే మేము దండం పెట్టుకోవడము. అటు దండం పెట్టుకునేసి అయితే ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఆమె అలా దండం పెట్టుకున్నప్పుడు అయితే మన మనసుకైతే మంచిగా అనిపిస్తుంది. ప్రతిసారి అయినా నేనైతే అలా దండం పెట్టుకుంటాను. ఇక్కడ చెప్పాను కదా ఇంతకుముందు కూడా బస్ స్టాండ్ అయితే ఇక్కడ దగ్గరగా ఉంటుందండి. పెట్రోల్ బంక్స్ అయినా ఏవైనా బస్ స్టాండ్కి అయితే దగ్గరగా ఉంటుంది. మనమైతే రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ దగ్గర ఉంది. మేమైతే ఇక్కడ నుంచి గన్నవరం పోయే రూట్కి అయితే వెళ్ళాలి. చూసాం కదా, ఇది స్కూల్ అయితే వచ్చేసిందండి. చాలా పెద్దగా ఉంటుంది స్కూల్ చూడ్డానికైతే. ఒకసారి అయితే మీకు ఈ వీడియో కావాలంటే నేనైతే చూపిస్తాను. ప్లే ఏరియా అయినా చాలా బాగుంటుంది. కాలేజ్ ప్లస్ స్కూల్ రెండు ఉన్నాయండి. ఇది నేను చూపించే సెక్షన్ అయితే పన్ కాలేజ్ సెక్షన్ అండి. చూసారు కదా పనస చెట్టు, నాకైతే ఆ కాయలు ఎప్పుడు తెంచుకోవాలనా అన్నట్టు ఉందండి. కానీ అట్లా తెచ్చుకుంటే ఊరుకుంటారో ఊరుకోరో అనిపించింది. అంత బాగా ఉన్నాయి ఆ కాయలు అయితే. నాకైతే కళ్ళు మొత్తం దాని మీదనే. వీళ్ళకైతే తొందరగా పర్మిషన్ ఇవ్వలేదండి, ఎందుకంటే యాక్చువల్గా ఎగ్జామ్ ఉంటుంది. లెవెన్ థర్టీ తర్వాతనే మనకు పర్మిషన్ ఇస్తారు. అప్పటిదాకా మనమైతే వెయిట్ చేయాల్సిందే. కిట్టు అయితే స్కూల్ కాడికి పోయి చూసి వస్తున్నాడు, లక్కీ రాలేదని. అటు ఇటు తిరిగి ఆడుకోవడమే సరిపోయింది వాళ్ళకి.
మేము వచ్చేలోపు టెన్ థర్టీ అయింది. పెద్ద టైం ఏం కాలేదు. లెవెన్ థర్టీ దాకా ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. వచ్చేస్తున్నాడండి హీరో, చూసారు కదా. వాడు చూడండి ఎన్ని రోజులైంది కదా వాడిని చూడక, వాడు నన్ను హగ్ చేసుకుంటున్నాడు. సరే అని నేను పర్మిషన్ తీసుకున్నాము మేము. అక్కడైతే వెళ్ళేసి ఆఫీస్లో పర్మిషన్ తీసుకోవాలి ఖచ్చితంగా, బయటికి తీసుకెళ్తున్నాం కాబట్టి. ఇక రిషి బాబు అయితే వాళ్ళ తమ్ముడిని ఎత్తుకొని ఎలా చేస్తున్నాడో చూడండి. వాడు రిషిని పట్టుకొని వదలనే వదలడు, అంత ఇష్టం. ఒక అన్న తమ్ముళ్ళు అంటే అంత ప్రేమ సంతోషం ఉంటాయి కదండి ఎవరికైనా. మేమైతే పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మన నేమ్ రాయాలి, ఎవరు తీసుకెళ్తున్నారో వాళ్ళ పేరు రాయాలి, ఫోన్ నెంబర్ రాయాలి, ఎన్నింటికి లోపలికి హాస్టల్ లోపలికి వస్తామని అయితే ఆ పర్మిషన్ ప్రతి ఒక్కటి ఇక్కడ ఇంటిమేషన్ చేయాలి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు బయటకు వెళ్తున్నారో ఎప్పుడు లోపలికి వస్తున్నారో వాళ్ళు తెలుసుకోవడం కనీసం వాళ్ళ బాధ్యత. వాళ్ళ పర్మిషన్ తీసుకోవడం కూడా చాలా మంచిది. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ అయిపోయినప్పుడు పర్మిషన్ తీసుకోవాల్సిందే. మేమైతే వెనకాల చూసారు కదా, కిట్టు, రిషి అండ్ గున్నుగాడు ముగ్గురు వెనకాల కూర్చొని ఏమి ఎంజాయ్ చేస్తున్నారు, కొట్లాడుతున్నారు. ఆ కొంచెం సేపే వాళ్ళు ఎంజాయ్ చేయటం కదా, తర్వాత అయితే హాలిడేస్కి వచ్చినప్పుడు చేస్తారులేండి. కానీ బర్త్డే కదా. మా వాడైతే చూసారా సాంప్రదాయిని సుబ్బిని అన్నట్టు వాడు ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. మేమేమో వాడి కోసం వెయిట్ చేస్తుంటే వాడేమో ఫోన్, వీడేమో డ్యాన్స్ చేస్తున్నాడు, వాడేమో ఫోన్ చూస్తున్నాడు. మొత్తానికైతే కేక్ తీసుకోవడానికైతే బేకరీకి అయితే వచ్చేసాం. బేకరీలో కేక్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ కేక్స్ మేమైతే చాక్లెట్ కేక్ అడిగాము, అది కూల్ లేదన్నారు, ఉండదు అన్నారు. హాఫ్ కేజీ చాలు అనేసి తీసుకున్నాము. రిషికి అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను తీసుకున్నారు. నేనైతే ప్లెయిన్ కేక్ అయితే ఒక కేజీ తీసుకున్నాను, సాదా కేక్ తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఎండకి అంతసేపు పేస్ట్రీ కేక్ అయితే ఉండదు, తొందరగా స్పాయిల్ అయిపోతుంది. ఇక్కడైతే స్వీట్స్ కానించి చాక్లెట్స్ కానించి ప్రతి ఒక్కటి ఉన్నాయి. హోమ్ మేడ్ ఫుడ్స్ కూడా ఉన్నాయి, బొబ్బట్లు, పీచు మిఠాయి అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇక్కడ అమ్ముతున్నారు. మనం ఏదంటే అది తీసుకోవచ్చు. మొత్తం గీతో తయారు చేసినవని అయితే చెప్తున్నారు వాళ్ళు. కూల్ డ్రింక్స్ తీసుకున్నాం మేమైతే. ఐస్ క్రీమ్స్ గిన ఏమున్నాయని చెక్ చేశాను. లక్కీ అయితే ఫుల్ హ్యాపీ, చూసారు కదా ఎంత హ్యాపీగా ఉన్నాడో. వానికైతే బర్త్డే క్యాండిల్ అయితే కూడా తీసుకున్నాను. చూడండి కేక్స్ ఏమేమి కావాలి అని నేను అడిగినప్పుడు నాకు ఇది కావాలి అని అనేసి చాక్లెట్స్ కావాలంట. తర్వాత అయితే మేము డీమార్ట్కి కూడా వెళ్ళాము. అప్పుడు అప్పుడు ఎవరిచ్చారండి మనకేమైనా చాక్లెట్సా బిస్కెట్సా? బర్త్డే అంటే కొత్త బట్టలు వేసుకొని స్కూల్కి వెళ్ళేది, నిమ్మకాయ పిప్పర్మెంట్లు ఇచ్చేది. నెక్స్ట్ వచ్చేసి మేమైతే మనం ఇక్కడ అరేబియన్ది మండి ఉందండి, అక్కడికైతే వెళ్ళాము. ఎప్పుడు బిర్యానీ బిర్యానీ అని బిర్యానీ ఎందుకు తింటామని ఇక్కడ కూడా చూశారు కదా ఎక్వేరియం, అది షోపుటక్ మొత్తం ఎలా ఉందంటే మన నిజంగా ఒక అరేబియన్ దాంట్లో కూర్చున్నట్టుంది. అరేబియన్ మండి అంట, చూసారు కదా. మేమైతే ఫ్యామిలీ ప్యాక్లో ఉన్న ఫుల్ మండి అన్నీ ఆర్డర్ చేసాము. దీంట్లో అయితే చికెన్ ఫ్రై, చికెన్ లెగ్ పీస్లు, రోస్ట్లు, మొత్తం రైతా, చికెన్ సూపు అన్నీ వచ్చాయండి. కాస్ట్ కూడా బాగానే పడింది. మాకైతే సిక్స్ మెంబర్స్కి వచ్చింది. మొత్తం మేము సిక్స్ మెంబర్స్ అయితే తిన్నాము దీన్ని.
ఇంకా రైస్ కూడా మిగిలింది కొంచెం అయితే. మేమైతే రైస్ అయితే రైస్ కూడా అంతవరకు తినేసాము. మిగతా వాళ్ళకి అందరికీ సరిపోయింది కానీ ఎక్కువ మేమైతే డీమార్ట్కి వచ్చాము, చూసాం కదా. ఇక్కడైతే చాక్లెట్స్ తీసుకున్నాము, ఎందుకంటే ఎక్కువ చాక్లెట్స్ పడతాయి కాబట్టి వాళ్ళ టీచర్స్ కూడా ఇస్తా అన్నారు. అంతవరకు చాక్లెట్స్ తీసుకొని అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. స్కూల్కి వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి సెలబ్రేట్ చేసుకుంటా అన్నాడు. వీళ్ళ ఫ్రెండ్స్ నేమ్ అయితే నాకు కొంచెమే తెలుసు. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు అందరూ ఉన్నారు. అక్కడి నుంచి మేము మిర్యాలగూడ నుంచి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మేము కేక్ కట్ చేశాడు. మా రిషి బాబుకి అయితే తినిపించాడు. వీళ్ళ ఫ్రెండ్స్ అయితే నాకు సరిగ్గా ఎవరు తెలియదు, ఎవరెవరని వాడు కామెంట్ చేసుకుంటూ ఒకటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కేక్ పూస్తున్నారు, చేస్తున్నారు. మాకు లక్కీ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. కానీ మా ఫ్రెండ్స్తో అప్పుడైతే మేము చాక్లెట్స్ టీచర్స్కి ఇచ్చి క్లాస్ క్లాస్ తిరిగి ఆ రోజు ఏదో మనల్ని అయితే తిట్టని కూడా తిట్టకపోయేది కదండి. అప్పట్లో అయితే కొత్త డ్రెస్ వేసుకుంటే ఆహా బర్త్డే అంటే అట్లా ఉండేది. చాక్లెట్ ఎంత ఇచ్చామన్నది కాదు, మన బర్త్డే అంటే అంత హ్యాపీగా ఉన్నదని అయితే ఇంపార్టెంట్. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే ఎందుకో మేము బయట సెలబ్రేట్ చేస్తాంలే నాన్న అంటే, వద్దు మమ్మీ మా ఫ్రెండ్స్ తోటే సెలబ్రేట్ చేసుకుంటానన్నాడు. తన మాటనైతే నేను కాదనలేదు. వాళ్ళ కోసం అయితే నేను ఫ్యాంటా తీసుకున్నాను, కారా తీసుకున్నాను, డిస్పోజల్ ప్లేట్స్ తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ యూజ్ అండ్ త్రో, ఎక్కడ ప్లేట్స్ దొరకవు మనకు. డిస్పోజల్ దాంట్లోనేమో ఫ్రూటీ గ్లాసెస్లో పోసి అందరికీ సర్వ్ చేశాను. కారా అయితే పెట్టాను. అందరూ అయితే కేక్ తినిపించాక తర్వాత, ఎందుకంటే పెట్టాలని అనుకున్నాను నేను, మనమైతే ఫుడ్ అయితే ఇంతమందికి అంటే కొంచెం కష్టమే కానీ కేక్ కట్ చేసినప్పుడు ఆ కేక్ పీసెస్ అన్నిటి మొత్తం అయితే పెట్టేశాను. కేక్ పీసులు పెట్టాక దాంట్లో కారాను కొంచెం అయితే ఫ్యాంటా పోసి అయితే ఇచ్చాను. ఫ్యాంటా టేస్ట్ చాలా బాగుందండి. నేను ఎప్పుడు ట్రై చేయలే కానీ ఆ రోజు ఎందుకో దాని టేస్ట్ అయితే నాకు మంచిగా అనిపించింది. నేను అమ్మో అంత బాగుండదేమో అనుకున్నాను, కానీ డీమార్ట్లో కారా కూడా ఫ్రెష్గానే ఉందండి. నెక్స్ట్ డిస్పోజల్ కూడా చాలా గట్టిగా అనిపించినాయి, మంచిగా జ్యూస్ జ్యూస్ అయితే. వీడి ఫ్రెండ్ అంట వీడు, వీడు ఆతిఫ్ అని వీడు ఫ్రెండ్ అని వీడు చెప్తున్నాడు. వాళ్ళ వాళ్ళ డాడీ అయితే కార్డియాలజిస్ట్ అంట. ఈ ఈ వీడైతే రేవన, మన నేరేడుచర్ల మా గుడిగుంట్లపాలెం వాడే. వీళ్ళంతా పోజిస్తున్నారు చూడండి ఫోటోకి. కానీ ఆ చిన్నప్పటి మెమరీసే బాగుంటాయి కదండి. మీ మనకప్పుడు బర్త్డేస్ అంటే సెలబ్రేట్ చేసుకోవడానికి ఏ విధమైన ఫొటోస్ అయితే అప్పుడు లేవు. చూసారు కదండి. స్నాక్స్ అయితే నేను ఫాస్ట్గా తినేసేయండి అని చెప్తున్నాను, ఎందుకంటే అక్కడ అంత టైం లేదు. మేమైతే రిటర్న్ వెళ్ళిపోవాలి. లక్కీ అయితే డ్రెస్ దోబికి వేయకు అనేసి చెప్పేశాను నేను, ఎందుకంటే దోబికి అక్కడ డ్రెస్ మీద ఖచ్చితంగా ట్యాగ్ ఉంటుంది. ఆ ట్యాగ్ని అయితే మనము లేకుంటే మళ్ళీ అది బట్టలు ఎక్కడైనా పోయినప్పుడు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు అది. మేము మేమైతే రిటర్న్ అయిపోయాం. చూసాం కదండి మన ఏరోప్లేన్ హోటల్. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏరోప్లేన్ హోటల్ ఫుల్ వీడియో పెడతాను. తిరిగి అయితే మేము బయలుదేరిపోయాం. చూసారు కదా మన కృష్ణమ్మ. వాటర్ లేవండి, ఎక్కడ కూడా వాటర్ లేవు. ఎక్కడ వాటర్ లేకుంటే ఇబ్బంది అవుతుంది కదా. చూసారు కదా, అప్పుడు మేము ఎప్పుడు వాన పడ్డప్పుడు వచ్చినప్పుడు అయితే ఇట్లా ఫుల్గా వచ్చేయండి వాటరు. సమ్మర్ వచ్చిందంటే నీళ్ళకి ఇబ్బందే కదండి. ఇకైతే మనం బయలుదేరే టైం వచ్చింది. మళ్ళీ మన దుర్గమ్మ గుడి టెంపుల్ వచ్చింది. మీ ఆమె అయితే మాకు దర్శనం ఇచ్చింది. మేమైతే దండం పెట్టుకొని బయలుదేరాల్సి వచ్చింది. చూసారు కదా ఆ టెంపుల్. సమ్మర్లో అయితే వెళ్ళకండి. వా ఇప్పుడు వాటర్ బాటిల్ అయితే దగ్గర పెట్టుకోండి ఖచ్చితంగా. ఇంకా ఇప్పుడు ఇలా అవపడుతుంది కదా, అసలు దసరా పండగ అప్పుడు చూడాలి ఎంత అదిగా ఉంటుందంటే అబ్బాబాబాబా అంత అదిగా ఉంటుంది. మేము దారిలోకి వచ్చాక సమ్మర్ కాబట్టి ఇక్కడ పుచ్చకాయలు తీసుకుందాం అనుకున్నాము. ఒక కాయ కేజీ వచ్చేసి థర్టీ రూపీస్ చెప్పారండి. ఆ ఒక్కొక్క కాయ ఎంత కేజీ, ఫోర్ కేజీస్ ఈచ్ వన్ ఉందండి. అసలు ఎంత కాస్ట్ ఉందంటే రైతు వాళ్ళు తెచ్చి ఇక్కడ పోసారు. వీళ్ళు మారుబేరంలో అమ్ముతున్నారో నాకు తెలియదు, వేరే వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. మనకు కాయన్ ట్వంటీ రూపీస్ అట్లా ఇస్తారు, కానీ ఇక్కడ పీస్ కూడా ఫిఫ్టీన్ రూపీస్ టెన్ రూపీస్ లెక్కన ఇచ్చింది. మేమైతే ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ తీసుకున్నాము. తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయామండి మేము. ఇక్కడ ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, తలనొస్తుంది అనేసి ఇక్కడ మద్రాసి దాబా అని ఉంటుందండి, మద్రాసి దాబా అనేసి. చూసారు కదా అసలు ఎన్ని కార్స్ అంటే, అంతకుముందు ఇక్కడ ఈ రేకులతో వేసిన షెడ్ అయితే లేదండి, కానీ ఇప్పుడు పెట్టారు. కాఫీ అన్నీ మీకు ఎందుకు, బజ్జీలు, మిర్చి, పునుగులు, చాట్ చూసారు కదా, ఇది స్పైసీ మన స్వీట్ కార్న్ చాట్ కూడా అమ్ముతారండి. ప్రతి ఒక్కటి అమ్ముతారు. కిట్ అయితే అది తీసుకున్నాడు. మేమైతే నైట్ అయిపోయింది, సెవెన్ అట్లా సెవెన్ దగ్గరికి అయితే కోదాడ దగ్గరికి అయితే వచ్చేసాం. రోడ్డు మీద ఆ లైట్స్ చూస్తుంటేనైతే నిజంగా అసలు ఆ లైట్స్ చూస్తే చూడండి ఎంత బాగా, ఒక దీపావళి పండగల రోజు దీపాలు పెట్టినట్టు ఎంత బాగా అవపడుతుందో అంత బాగా అవపడిందండి నాకైతే అదంతా. లైట్స్ మాత్రం చాలా బాగా అవపడుతున్నాయి. మేమైతే కోదాడ దగ్గరకు వచ్చేసినట్టుందండి దాదాపు. రోడ్డు పొడవుతున్న అలా లైట్స్ స్టార్టింగ్ కానించి ఊరు ఎక్కడైతే స్టార్టింగ్ అవుతుందో ఎండింగ్ దాకా వచ్చేసాం. మేమైతే సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసాం, అంటే మా ఇంటికి దగ్గరలో వచ్చేసాం. ఓకే మరి బాయ్ బాయ్ మరి. Thank you for watching and please subscribe my channel. ఇలాంటి మంచి మంచి ఫుల్ వ్లాగ్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో మంచి మంచి మెమోరీస్ని నేను మీకు అందిస్తానని చెప్తున్నాను. Thank you for watching. Please subscribe my channel అండి.